హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి శివముక్కోటి. ఈరోజే శివముక్కోటి.
ఈరోజు ఎంతో విశేషమైన రోజు.
ఈ శివముక్కోటి ప్లస్ ఆరుద్ర నక్షత్రం. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఈరోజే శివముక్కోటి ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. ధనుర్మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజును శివముక్కోటిగా చెబుతారు. ఈ ఏడాది ఈ శివముక్కోటి 2026 జనవరి 3వ తేదీన వచ్చింది. అంటే ఈరోజే శనివారం పౌర్ణమి తిథితో రావడంతో దీనికి మరింత ప్రాధాన్యత సంతరించుకుంది. ఈరోజు భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ పార్వతీ పరమేశ్వరులను పూజిస్తారు. ముక్కోటి ఏకాదశి ఎంత విశేషమైనదో అదేవిధంగా శివముక్కోటి కూడా అంతటి విశేషమైన రోజు. ఈ రోజున శివదర్శనం చేసుకున్న, శివాభిషేకం చేసిన, కోటిసార్లు ఈశ్వరాభిషేకం, ఈశ్వర అర్చన చేసినంతటి పుణ్యం లభిస్తుంది. ఆరుద్ర నక్షత్రం రోజున ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. మరి ఈ రోజున శివలీలలు విన్నంత మాత్రాన్ని శివానుగ్రహం లభిస్తుంది. మరి ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్వం అవంతి అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణంలో నంది అనే పేరు గల శివభక్తుడు ఉండేవాడు. అతను మిక్కిలి ధనవంతుడు. ఎంతటి ధనవంతుడైనా శివభక్తి విడవక ఎంతో భక్తి శ్రద్ధలతో నిత్యం శివారాధన చేసేవాడు. ఆ పట్టణానికి తూర్పు దిక్కున ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక శివలింగం వెలసింది. అది గమనించిన నంది అనే శివభక్తుడు అక్కడ గుడి కట్టాలని నిర్ణయించుకున్నాడు. అది కాక అతని దగ్గర చాలా ధనం కూడా ఉంది. ఎవరి సహాయం అవసరం లేకుండానే దేవాలయం నిర్మించి నిత్యం పంచామృతాలతోనూ పుష్పాలతోనూ సువర్ణాభిషేకములతోనూ మంత్రపూర్వకముగా ఆ మహాశివయ్యను పూజిస్తూ ఉండేవాడు. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఆ విధంగా నంది నిత్యము ఆ గుడిలో శివలింగానికి పూజ చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ పట్టణానికి దగ్గరలో ఒక గ్రామంలో నివసించే కిరాతకుడు అంటే వేటగాడు తన కులవృత్తి ప్రకారం పక్షి వేటకై బయలుదేరి ఆ అడవిలోకి ప్రవేశించాడు.
అలా అడవిలో కొంత సమయం తిరిగి వేట ముగించుకొని అలసిపోయి ఇంటికి వెళ్ళే మార్గంలో అడవిలో ఉన్న శివాలయాన్ని చూశాడు. వెంటనే ఆ కిరాతకుడు శివాలయంలోకి ప్రవేశిస్తాడు. అక్కడ గుడిలోకి వెళ్ళి శివలింగం చూసిన వెంటనే ఆ కిరాతకునికి ఏదో తెలియని భక్తిభావం కలిగింది. ఆ విధంగా శివలింగానికి పూజ చేయాలని బుద్ధి పుడుతుంది. కానీ ఆ దట్టమైన అడవిలో ఆ మహాశివుణ్ణి పూజించడానికి ఏమీ దొరకలేదు. అన్నింటికీ భగవంతుడే ఉన్నాడని నమ్మకంతో దగ్గరలో ఉన్న సరస్సు దగ్గరకు వెళ్ళి నోట్లోకి కొన్ని నీళ్లు తీసుకుని పుక్కెట పట్టి అక్కడున్న మారేడు ఆకులను కొన్ని తీసుకుని ఆలయంలోకి ప్రవేశించాడు. ఇంతకు పూర్వమే ఉదయం నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేసి ఉన్నందున ఆ శివలింగంపై రత్నములు పుష్పములు ఉన్నాయి. వాటిని కిరాతకుడు తీసి పారవేసి తన నోట్లో పుక్కెట పట్టి ఉన్న నీటిని అభిషేకానికి వినియోగిస్తాడు. తీసుకువచ్చిన మారేడు ఆకులతో శివలింగాన్ని పూజించి తాను వేటాడిన పక్షి మాంసాన్ని ఆ శివయ్యకు నివేదించి ఎంతో భక్తితో ఆ శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ప్రదక్షిణాలు చేసి నమస్కరించుకుని కొంతసేపు ధ్యానించిన తరువాత తన నివాసానికి వెళ్ళాడు. తర్వాత రోజు ఎప్పటిలాగే నంది అనే శివభక్తుడు శివలింగానికి పూజ చేయడానికి ఆ అడవిలో గుడి దగ్గరకు వస్తాడు. పూజ చేయడానికి అతని వెంట ఒక బ్రాహ్మణుని కూడా తీసుకువచ్చాడు. వారి ఇద్దరూ గుడిలోకి ప్రవేశించి చూడగా అంతా అపరిశుభ్రంగా ఉంది. ఇలా అపరిశుభ్రంగా ఎవరు చేశారని నంది బాధపడి ఆ స్థలాన్ని అంతా శుద్ధి చేస్తాడు. తరువాత యథావిధిగా తన పూజ ముగించుకొని తన గృహానికి వెళతాడు. ఆయన వెళ్ళిన కొంతసేపటికి మళ్ళీ కిరాతుడు ఆలయంలోకి వచ్చి తాను ఇది వరకు పూజించినట్లే పూజించి తన గృహానికి వెళతాడు. తరువాత రోజు మళ్ళీ నంది వచ్చేసరికి మళ్ళీ ఆ అపరిశుభ్రంగా ఉంది. ఇదంతా చూసిన నంది ఎంతో బాధపడి తనతో వచ్చిన బ్రాహ్మణునితో చర్చించి ప్రతిరోజు ఇలా చేస్తే కష్టపడి గుడిని ఎవరు అపరిశుభ్రం చేస్తున్నారని తలంచి గుడిలో ఉన్న శివలింగాన్ని నంది నెత్తిన పెట్టుకుని తన గృహానికి తీసుకుపోయి తన ఇంటి ముందే పూజలు చేయడం మొదలుపెట్టాడు. శివలింగం తీసుకుని పోయినంత మాత్రాన సర్వవ్యాపి అయిన సదాశివుడు ఆ గుడి అందు లేకుండా పోతాడా? అంత మాత్రాన నిశ్చల భక్తి తత్పరుడు అయిన కిరాతుని పూజ పూజా విధానమునకు భంగం కలుగుతుందా? ఎప్పటిలాగే మధ్యాహ్నం అయ్యేసరికి కిరాతుడు శివారాధనకై గుడికి వెళ్ళాడు. కానీ అక్కడ అతను గుడిలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ శివలింగం కనిపించలేదు. ఆ క్షణమే అతను విచారం చెందాడు. విచారంతో పాటు ఏడవసాగాడు. అలా అప్పుడు తన రెండు చేతులు జోడించి, స్వామి, నేను కేవలం నీ కుమారుడి లాంటి వాడిని. నిన్ను ఎలా పూజించాలో నాకు తెలియదు. రత్నములతో పూజించడానికి నేను పేదవాడిని. పువ్వులతో పూజించడానికి నేను ఆ పువ్వులను కలిగి లేను. నా హృదయం అనే పువ్వునే నీకు అర్పించి పూజ చేస్తున్నాను. నా పూజా విధానంలో ఏదైనా తప్పు ఉంటే నన్ను మందలించు. అంతేకాని నీవు ఇలా కనిపించకుండా ఉండుట తగదు. సదాశివ, నీవే కనిపించకుండా ఉంటే నాకు ఈ లోకంలో పని లేదు. నీ కుమారుడిపై కోపించుట తగదు. స్వామి, ఎప్పటిలాగే ఇక్కడ కనిపించి నా పూజ స్వీకరింపుము, నన్ను మన్నింపుము. నేను నిన్ను పూజిద్దామని ఇక్కడికి వచ్చాను. కానీ నాకు నీవు కనిపించకుండా ఉండుట భావ్యమా? నీవు నాకు కనిపించకపోతే ఇచటనే నీ ఎదుటే నిన్ను తలచుకుంటూ నా ప్రాణాలు విడుస్తాను అనే అనేక విధాలుగా ప్రార్థిస్తాడు. కానీ ఆ పరమేశ్వరుడు సాక్షాత్కరించలేదు. ఆ విధంగా మరికొంతసేపు వేడుకున్నాడు. అయినా భగవంతుడు అతనికి కనిపించలేదు. అప్పుడు ఎంతో భక్తిపరుడైన ఆ కిరాతుడు తన జీవితంపై విరక్తి చెంది ఈ జన్మ నాకు అవసరం లేదని భావించి హరహరా అంటూ శివనామ స్మరణ చేస్తూ తన దగ్గర ఉన్న కత్తితో ఒక్క వేటున తన శిరస్సును ఖండించుకున్నాడు. వెంటనే అతనికి తలను అంటించడానికి కైలాసం నుండి ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు దివి నుండి దేవదూతలు మ్రోగాయి, పూల వాన కురిశాయి. బ్రహ్మాది సకల దేవతలు మహేశ్వరుణ్ణి కీర్తించారు. నారదుడు శివగీతమును పాడుతూ నృత్యం చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రకృతి అంతయు ఎంతో రమణీయంగా మారింది. అంతటా శివ ప్రేరితుడైన నంది భక్తి శిఖామణియకు కిరాతకుని దర్శించుటకు అన్నట్లు గుడిలోకి ప్రవేశించాడు. అతను గుడిలోకి రాగానే పరమేశ్వరుని ముందు చేతులు కట్టుకుని నిలుచున్న కిరాతుడు అతనికి కనిపిస్తాడు. మరుక్షణమే ఆ నంది తన అవివేకానికి సిగ్గుపడి సదాశివయ్యను అనేకసార్లు భక్తితో ధ్యానించి భక్తాగ్రేసరుడైన కిరాతుని కౌగలించుకొని, అన్నా, నీ మూలముగా నా జన్మ తరించింది. ఇది వరకు కేవలం నిన్ను మూర్ఖునిగా అనుకున్నాను. నన్ను క్షమించు. అసలు నిజమైన భక్తుడివంటే నీవే అని కీర్తించాడు. అప్పుడు మహాశివుడు నందిని చూసి, ఓయి భక్త నంది, నీవు కూడా నాకు నచ్చిన వాడవే. మీ ఇద్దరు సూర్యచంద్రులు ఉన్నంత వరకు నా వద్దనే ఉండెదరని పలికి ఆ మహాశివుడు వారి ఇరువురిని తీసుకుని కైలాసం పోయాడు. కాబట్టి భగవంతుణ్ణి పూజించడానికి జాతి మత భేదాలు ఉండవు. పూజ సామాగ్రి, రత్నాలు, పువ్వులు ముఖ్యం కాదు. నిర్మలమైన మనస్సు, భక్తితో నిశ్చలమైన మనస్సుతో పూజిస్తే ఆ మహాశివుడు ప్రసన్నుడు అవుతాడు. సాధారణంగా శివారాధన లింగ రూపంలో చేసుకుంటూ ఉంటాం. ఈ శివముక్కోటి రోజున మాత్రం శివ తాండవ రూపాన్ని ఆరాధిస్తాం. అంటే నటరాజస్వామి ఆరాధన శివ ముక్కోటి రోజు జరుగుతుంది. ఆరుద్ర నక్షత్రం రుద్రస్వరూపం. ఆరుద్ర నక్షత్రం శివుడి యొక్క నక్షత్రమైతే శివముక్కోటి రోజున నటరాజస్వామిని ఆరాధనకు సంబంధించిన మరి ఒక కథను గురించి తెలుసుకుందాం. అంటే రుద్ర నక్షత్రం శైవ సాంప్రదాయంలో అంతే విశిష్టమైనదిగా పరిగణిస్తారు. ధనుర్మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజును శివముక్కోటి లేదా ఆరుద్రోత్సవం అని పిలుస్తారు. వైకుంఠ ఏకాదశి విష్ణు భక్తులకు ఎంత ప్రాధాన్యమో శివభక్తులకు శివముక్కోటి కూడా అంతే ప్రాముఖ్యత కలిగిన రోజుగా భావిస్తారు. ఈ ఏడాది శివముక్కోటి మరింత విశేషంగా మారడానికి కారణం ఆ రోజున పౌర్ణమి తిథి కూడా కలవడం. శనివారం, పౌర్ణమి, ఆరుద్ర నక్షత్రం ఈ మూడు ఒకేసారి రావడం వల్ల ఈరోజు శివారాధనకు ఎంతో ప్రత్యేకమైన శక్తి ఉందని మన పండితులు పేర్కొంటున్నారు. శివుడిని ఆరాధించడానికి ఇది అత్యంత ముఖ్యమైన రోజు. పూర్వకాలం నుంచి వస్తున్న ఒక సాంప్రదాయం ప్రకారం ఆరుద్ర నక్షత్ర దర్శనం చేయడం ఎంతో శుభప్రదమని మన పురాణాలు పండితులు చెబుతున్నారు. విన్నారు కదండి ఈరోజు మన వీడియో గురించి, ఆరుద్ర నక్షత్రం యొక్క విశిష్టతను గురించి, శివ ముక్కోటి యొక్క కథను గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.